హృదయపూర్వకమైన ధన్యవాదాలండి. నా పేరు సీతా కుమారి, మాది ఈస్ట్ గోదావరి గొల్లల మామిడాడండి. మేము రెండు వేల సంవత్సరం రెండు వేల ఆరులోనే ఈ ధ్యానంలోకి రావడం జరిగింది. రావడమే మరి సంపూర్ణమైన ఆరోగ్యము. కానీ భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినట్టు మరి భగవద్గీత శ్లోకాలు, పూజలు, స్తోత్రాలు, జపాలు చదువుకునేటప్పుడే మరి భగవద్గీత పారాయణ చేసినప్పుడే సర్వజీవులలో ఆత్మస్వరూపుడుగా భగవంతుడు ఉంటాడు కదా అని మనసులో మెదిలేది ఆ శ్లోకం చెప్పేటప్పుడల్లా. వెంటనే గురువులను అడిగి మరి ఆ సత్యాన్ని తెలుసుకుని మరి ఎనిమిదో సంవత్సరం వయసు నాకు అప్పుడు, మరి అప్పుడే నేను మాంసాహారాన్ని మానడం మానేయడం జరిగింది, అది పాపమని. మరి ఆ విధంగా యోగి అర్జున అన్నాడు. అసలు యోగం అంటే ఏంటి తెలుసుకోవాలి. యోగం అంటే కలయిక అని చెప్పారు. కలయిక అంటే ఎవరితో కలిసి ఉండాలి మనము. మరి ఆ యొక్క జ్ఞానము తెలియాలంటే మనకంత పరిజ్ఞానము లేదు. మరి ఆ శక్తి పొందాలి అని అంటే ఆత్మశక్తిని పెంచుకోవాలి. మన అంతరంగానికి వెళ్ళినప్పుడే ఆ శక్తి పెరుగుతుంది. ఇంకా లలితా పారాయణ చేసేవాళ్ళమే. లలితా పారాయణ చేసినప్పుడు అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ అని చెప్పింది అమ్మవారు. అందరికీ ఈ నామాలు మనం పారాయణ చేస్తూనే ఉంటాం. అప్పుడు విచారణ అన్నమాట లోపల నుంచి అసలు అంతర్ముఖ సమారాధన అంటే ఏంటి, బహిర్ముఖ సుదుర్లభ అంటుంది. మనం అన్ని బహిర్ముఖంగానే చేస్తున్నాం కదా, పూజలు, స్తోత్రాలు, జపాలు, కుంకుమ పూజలు ఇవన్నీ. అమ్మ అంటుంది అలాంటి పూజలన్నీ కూడా తాత్కాలికమైన ఉపశమనం మాత్రమే కలుగుతుంది. అంతర్ముఖంగా ఎవరైతే నన్ను సమారాధన చేస్తారో వారి సెంతన నేనే ఉంటాను, నేనే నడిపిస్తాను అని చెప్తుంది. ఇవన్నీ ఈ మార్గాన్ని తెలుసుకోవాలంటే ఎవరు చెప్తారు మనకి? ధ్యానం అని తెలుసు, కానీ ఎవరు సన్యాసులు చేస్తారనే అవగాహన, సంసారులు కూడా చెయ్యొచ్చని మరి జ్ఞానం మనకు తెలియదు. మరి అలా విచారణ చేయగా చేయగా రెండు వేల ఆరులో వీర జగదీశ్వరి మేడం దొరకడము, ఆ మేడము మరి క్లాసులు పెట్టించినప్పుడు వినడము, ఆ తర్వాత పత్రి సార్ని తీసుకొచ్చి మరి ఆయన పుట్టినరోజుకి పరిచయం చేయడము, అసలు సత్యాలన్నీ సార ద్వారా తెలుసుకుని ఆత్మ అంటే మరి శాశ్వతమైనది, మనము ఈ యొక్క ఆత్మతత్వాన్ని పట్టుకోవాలంటే ధ్యానం చేయాలి. అంతరంగానికి వెళ్ళినప్పుడు మనం ఎవరమో మనకు తెలుస్తుంది, కానీ బయట ఎంత వెతికినా ఏమి మనము ఆ జ్ఞానాన్ని పొందలేమని మరి పత్రి సారు మనకి ఎంత సులువుగా మనకి జ్ఞానాన్ని అందించారండి. సామాన్య పామరుడు కూడా అర్థమయ్యే రీతిలో శ్వాస మీద ధ్యాస అనే రెండు పదాలు పట్టుకుని బ్రహ్మాండాన్ని అంతా ఉర్రూతులూగించాడు ఆయన. ఆయన లేకపోయినా ఆయన చైతన్యము ద్వారా ఈ యొక్క క్లాసులు నడుపుతున్నారు. ఆయన ఏమన్నా మిరాకిల్స్ చూపించారా, సిద్ధులు చూపించారా? ఏమీ చూపించలేదు. ఉన్న సత్యాన్ని సూటిగా అందించారు. ఆ సూటి అయిన ధ్యానాన్ని మేము అందుకుని ఎక్స్పెరిమెంట్ పొంది నాన్నగారు వాళ్ళు ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటే నలభై రోజులు ధ్యానం చేసి వాళ్ళు తగ్గించుకున్నారు. వాళ్ళు ఇల్లు కట్టుకుందామని ఒక స్థలం కొనుక్కున్నారు. అందులో కాయగూరలు పండించేవారు. మేము మా వారు ముందు ధ్యానంలోకి వచ్చాము. అక్కడికి వెళ్ళి కాయగూరలు కోస్తుంటే ఆ స్థలంలో ఋషులు కనిపిస్తూ ఉండేవారు. ఆ తర్వాత ఇంకా ధ్యానం చేస్తే ఆ స్థలంలో పిరమిడ్ కనిపించింది. మరి నాన్నగారన్నా మనం చెప్తే ఇచ్చేస్తారు ఆ స్థలము అని మరి సంకల్పానికి అంత శక్తి ఉంది. నలభై రోజులు అక్కడ పెద్ద పిరమిడ్ రావాలని సంకల్పం పెట్టాము. మరి సంకల్పం పెట్టినా అందులోనే మనకి పిరమిడ్ కనిపిస్తుంది. అప్పుడు అన్నయ్యని, నాన్నగారు వాళ్ళని అందరినీ తీసుకెళ్లి భీమవరం కడపర్తి రాఘవరావు గారి క్లాసులు మీకు తెలుసు కదా అందరూ కూడా. మరి ఆ క్లాసులు చేయించిన తర్వాత వాళ్ళ అనుభవం పొంది వాళ్ళు సంపూర్ణమైన ఆరోగ్యాన్ని పొంది మరి సొంత డబ్బులతో ఎనభై లక్షలు పెట్టి అక్కడ పిరమిడ్ నిర్మాణము రెండు వేల ఎనిమిది మార్చి మూడో తారీఖుని ఆ మహానిర్మాణాన్ని మరి ప్రకృతికి అంకితం చేయడం జరిగింది. అలాగే ఆ ఈస్ట్ గోదావరిలో మెగా పిరమిడ్ రావాలని పత్రిసారు ఆ వైజాగ్ నుంచి మరి కర్నూలు నుంచి వైజాగ్ వెళ్తుంటే ఆ నందప్రసాద్ తోటి అనేవారట సారు, అదిగో రాజమండ్రి బ్రిడ్జి మీదకి వచ్చేటప్పటికి అదిగదిగదిగో ఆ పంట పొలాల్లో పెద్ద పిరమిడ్ కనిపిస్తుందంటే అక్కడ ఇది చాలా విలువైన పొల పొలాలు కదా, ఆ పొలాలను కప్పెట్టి ఎవరు పిరమిడ్ కడతారని అనుకునేవారంట. నందప్రసాద్ నవ్వుతూ చెప్పేవాడు అనమాట. మరి ఇప్పుడు వస్తుందా లేదా సార్ సంకల్పము, వశిష్ఠ గౌతమి మహాధ్యాన శక్తి క్షేత్రము, పత్రిసారు కలల పంట. ఎందుకంటే తూర్పుగోదావరి జిల్లా సస్యశ్యామలమైనది, పంట పొలాల్లో గోదావరి మాత పక్కన అంత పెద్ద పిరమిడ్ని మనము నిర్మాణం చేసుకుంటున్నాము. మరి రెండు వేల ఇరవై ఏడు వచ్చేటప్పటికి అది మొదలుపెట్టి పన్నెండు సంవత్సరాలు పూర్తవుతుందండి. ఆ పన్నెండు సంవత్సరాలు పూర్తి అయ్యేటప్పటికి ఆ దానిని అతి సుందరంగా మనము, ఎందుకంటే వెంకటేశ్వర స్వామి దగ్గరికి ఎలాగైతే క్యూలో వెళ్తున్నామో, షిరిడి బాబా గారిని చూడడానికి ఎలా వెళ్తామో అలా క్యూ కట్టుకుని వస్తారట గోదావరి దగ్గరున్న ఈ మహా నిర్మాణాన్ని చూడడానికి. మరి దాన్ని పూర్తి చేసుకోవాలంటే మనము సంబరాల్ని, ఐదో సంబరం ఇప్పుడు చేసుకుంటున్నాం, నాలుగు సంబరాలు అయినాయి. ఈ ఐదో సంబరం చేసుకోవడానికి మనం అందరము కలిసి మరి ఇరవై ఏడు నాటికి ఆ మహా నిర్మాణాన్ని పూర్తి చేసుకోవాలి. ఈ సంబరాలన్నిటికీ మీరు వస్తూ ఉన్నారు, ఇప్పుడు కూడా రావాలి. ఎందుకు అంటే నిర్మాణం పూర్తి అయ్యే వరకు కూడా మనం అనంతమైన శక్తిని తో అక్కడ ప్రాంగణం అంతా నింపాలి. అందుకనే యజ్ఞాలు పెట్టడానికి కారణము ఆ శక్తి వల్ల ఇంకా ఇంకా తొందరగా మహా నిర్మాణం జరుగుతుంది. ఆ నిర్మాణంలో మనం అందరము మనకి తగిన తగిన మన శక్తి మేర మనము ఆ ప్రకృతి మాతకు సహాయం చేద్దాము. ఆ మహాయజ్ఞంలో మనం అందరము పాలు పంచుకుందాము. మరి మీరందరూ కూడా ఇరవై నాలుగు నుంచి ముప్పై తారీఖు వరకు జరిగే ఆ మహాధ్యాన పండగల్లో మనం అందరం కూడా మరి పాల్గొందామండి. Thank you masters, thank you. అలాగే అన్నదానంలో ప్రతి ఒక్కరము పాలు పంచుకుందామండి. మనం ఎంతవరకు చేయగలుగుతామో అంతవరకు ఈ మహాయజ్ఞంలో పాల్గొందాము. Thank you అండి. నేను ఒక టార్గెట్ పెట్టుకుంటాను అనమాట. మరి ఆ మహానిర్మాణానికి వంద మంది చేత పాతిక వేలు చొప్పున మరి లైఫ్ మెంబర్ కార్డు చేయించాలని ఐదు సంవత్సరాల క్రితం సంకల్పం పెట్టుకున్నాను. ఇప్పటికి తొంభై మంది చేత కట్టించాను. అంటే సంకల్పానికి ఎంత శక్తి ఉంది. మరి మనం ఏదన్నా చేయగలము. స్త్రీ శక్తి, మరి అద్భుతమైన స్త్రీ శక్తిని తట్టి లేపారు మన పత్రి సార్. మనమందరం కూడా ఈ అన్నదాన మహాయజ్ఞంలో పాల్గొందాము. ఆ తర్వాత పిరమిడ్ నిర్మాణంలో కూడా మనం పాల్గొని అతి తొందరగా అతి సుందరంగా మరి విశ్వానికి అంకితం చేద్దాము. Thank you masters, thank you, thank you, thank you.